గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయే నమః. ఏకవింశతి పత్ర పూజలో ఏడవ నామం గుహాగ్రజాయ నమః. అంటే కుమారస్వామికి అన్నగారు, ఆయనకి నమస్కారం అని చెప్పి అపామార్గ పత్రాన్ని సమర్పిస్తాం. ఇది అపామార్గ పత్రం అంటే ఇది అందరికీ తెలిసింది. సంస్కృతంలో అపామార్గం అంటే మనకు అర్థం కాదు, కానీ తెలుగులో ఉత్తరేణి అనగానే అందరికీ తెలుస్తుంది. ఎక్కడ పడితే అక్కడ మనకి కాస్త తడి ఉండి మట్టి ఉన్నటువంటి చోట్లంతా ఉంటూ ఉంటుంది. ఇంకా ఈ వర్షాకాలం అయిపోయిన తర్వాత నడిచి వెడుతూ ఉంటే దాని గింజలు అంటుకుంటాయి బట్టలకు కూడా. ఇది సంస్ సంస్కృతంలో అపామార్గం అనే దీన్ని వైజ్ఞానిక నామం ఏమిటి అంటే ఎక్రాంతస్ ఆస్పెరా. చూడ్డానికి ఇందులో మీకు బొమ్మలో కొంచెం తులసిలాగా అనిపించవచ్చు, కానీ లేతది కనుక అట్లా ఉంది. ముదురుదైతే ఆకుల చివర్లు కొంచెం ఎరుపు రంగు వచ్చి ఈ మధ్యలో ఉన్నటువంటి పూల గుత్తి కాడలాగా బయటికి వచ్చి స్పష్టంగా విడిగా తెలుస్తుంది. ఈ పేరుకి అర్థం ఏమిటంటే అపామార్గం, మార్గం కాక పక్కదారి పట్టించేది అని. అంటే ఎవరైతే దీనికి నమస్కారం చేసుకుంటారో వాళ్ళు వాళ్ళకి శత్రువులు ఎదురైనప్పుడు శత్రువులని పక్కదారిని పట్టి రక్షిస్తుందిట. ఎందుకు అంటే ఒకప్పుడు ఇంద్రుడు వృత్రాసురవధ తర్వాత నముచి అనేటటువంటి రాక్షసుడు వెంటపడుతూ ఉంటే భయపడితే ఈ అపామార్గం నముచిని పక్కదారి పట్టించి ఇంద్రుణ్ణి రక్షించిందిట. ఈ పదంలోనే మనకు అర్థం తెలుస్తోంది. ఇది అద్భుతమైనటువంటి ఆయుర్వేద ఔషధం. ఎవరిని అడగకుండానే మనం కొన్ని విషయాలకి దీన్ని యథేచ్ఛగా వాడవచ్చు. రోజు ఉదయం లేచి అపామార్గ వృక్షానికి, అంటే చిన్న మొక్కే, దానికి నమస్కారం చేసి దాన్ని తుంచి దానిలో ఉన్నటువంటి ఒక వేరుతో కానీ లేక కాడతో కానీ పళ్ళు తోముకున్నట్టయితే కటిక దరిద్రుడికి, ఇంట్లో బియ్యం మెతుకు లేనటువంటి వాడికి కూడా భోజన సమయానికి ఏదో రకంగా అన్నం సమకూరుతుందిట. అదిట ఈ అపామార్గ పత్రానికి ఉన్నటువంటి విశేషం. ఒకప్పుడు భారతదేశంలో చాలామందికి చిగుళ్ళు గట్టిగా ఉండి దంతాలు డెబ్భై ఏళ్ళు ఎనభై ఏళ్ళు వచ్చినా ఊడకుండా చక్కగా ఉండడానికి కారణం ఏమిటి అంటే ఈ అపామార్గ పత్రంతో పళ్ళు తోముకునేవారు. అపామార్గ మొక్క యొక్క కాడతో పళ్ళు తోముకునేవారు. ఇది ఇంకా రక్తస్రావాన్ని అరికట్టడానికి, గొంతు నొప్పులు పోవడానికి, దగ్గు మొదలైనటువంటి వ్యాధులకి వీటన్నింటికీ కూడా చాలా ఉపయోగపడుతుంది. వైద్య శాస్త్రంలో దీన్ని అద్భుతంగా ఉపయోగించుకుంటూ ఉంటారు. ఒకానొక అమృతమయమైనటువంటి ఓషధిగా దీన్ని వాడుతూ ఉండడం జరుగుతుంది. దీంతో తయారు చేసినటువంటి ఔషధాలు చక్కెర వ్యాధి భవిష్యత్తులో కూడా రాకుండా జాగ్రత్తగా కాపాడతాయి. అంటే ఇప్పుడు రాకపోవడం కాదు, భవిష్యత్తులో కూడా రాకుండా అంత జాగ్రత్తగా దీని నుండి తయారు చేసేటటువంటి ఔషధాలు ఉంటాయి. కనుక ఈ మొక్కని గౌరవించమని మనం పిల్లలకి చెప్పడం కోసం వినాయకుడికి ఈ పత్రాన్ని పిల్లల చేత వేయిస్తాం. ఇది అపామార్గ పత్రం.